Hi viewers, welcome to J C media. మన తెలుగు సినిమాలు ఈ మధ్య మల్టీ స్టారర్స్ చాలా ఎక్కువ వస్తూ ఉన్నాయి. కొన్ని రీమేక్స్ అయితే కొన్ని డైరెక్ట్ మూవీస్గానే పాన్ ఇండియా రేంజ్లో ఉన్న ఆర్టిస్టులు అందరూ కూడా మన తెలుగు మూవీస్లో కనపడుతూ ఉన్నారు. అలాగే మన తెలుగు వాళ్ళు కూడా వేరే లాంగ్వేజ్లోకి వెళ్ళి చేస్తున్నారనుకోండి. సో అదే కోవలో ఇప్పుడు త్వరలో రాబోతుంది, మే థర్టీన్న రాబోతుంది bhairavam మూవీ. సో ఈ మూవీలో Manchu Manoj నైన్ ఇయర్స్ తర్వాత కంబ్యాక్ ఇచ్చారు. ఇంకా బెల్లం బాబు గురించి చెప్పేదేముంది, ఎప్పుడో ఫోర్ ఇయర్స్ బ్యాక్ తెలుగులో మూవీ చేశారు. తర్వాత హిందీలోకి వెళ్ళి ఛత్రపతి అని రీమేక్ చేశారు. అది ఊహించినంత విజయం కాలేదు. అయినా సరే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తన ప్రయత్నాలు చేస్తూ ఇంకో కొంచెం మాస్ ఎలివేషన్ పెంచుకుంటూ ఈ bhairavam మూవీలో అయితే కనపడుతూ ఉన్నారు. సో ఈ bhairavam మూవీలో హీరోయిన్గా శంకర్ గారి అమ్మాయి అయితే చేస్తూ ఉంది. తెలుగు అమ్మాయి ఆనందితో పాటు ఇంకో కొంతమంది కూడా చేస్తూ ఉన్నారు. ఎప్పుడో నారా రోహిత్ ప్రతినిధి టూ తర్వాత ఈ మూవీతో మళ్ళీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత కంబ్యాక్ ఇస్తున్నారంట. సో Manchu Manoj మాట్లాడిన ప్రతి ఈవెంట్లోని మంచి ఎమోషనల్గా జనాలందరినీ కనెక్ట్ చేస్తూనే ఉన్నాడు. ఇప్పటి వరకు ప్రమోషన్ కంటెంట్ అంతట్లోని కూడా ఈ ముగ్గురు హీరోలోని Manchu Manoj చేసిన ప్రమోషన్సే చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే ప్రమోషన్స్లో అందరూ పాల్గొంటున్నారు, కానీ Manchu Manoj స్పీచ్ హైలైట్ అయినంత వేరే ఎవరిది అవ్వట్లేదు. ఒక విధంగా మంచు మనోజ్కి ఒక అడ్వాంటేజ్ కూడా, ఎందుకు అంటే సుమారు టెన్ ఇయర్స్ తర్వాత తను కంబ్యాక్ ఇస్తున్నాడు. సో ఇప్పుడు ఈ ముగ్గురు హీరోలకి అయితే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కావాలి. దాంతోపాటు విజయ్ కనకమేడల చేస్తున్న మూడో సినిమాగా ఈ మూవీ రాబోతుంది. సో గతంలో నాంది అలాగే ఇంకో కొన్ని సినిమాలు చేసినప్పటికీ మంచి అప్రిసియేషన్ అయితే దానికి కూడా వచ్చింది. కానీ ఎంత హై వోల్టేజ్ యాక్షన్ ఫిలిం, సుమారు యాభై కోట్లకు పైగా బడ్జెట్, పైగా రీమేక్ మూవీ, తెలుగు కోసం చాలా చేంజెస్ చేశారని కూడా తెలుస్తుంది. Manchu Manoj అయితే ఇందులో డిఫరెంట్ గెటప్లో, అంటే డిఫరెంట్ గెటప్ ఏం కాదు, వర్ర మాస్ యాక్షన్ గెటప్లో కనపడ్డారు. దాంతోపాటు ఫ్యామిలీ ఆడియన్స్ని కనెక్ట్ చేసేలా సాంగ్స్ అన్నీ వచ్చాయి. సాంగ్స్ కూడా మంచి అట్రాక్షన్ తీసుకున్నాయి. ఈవెంట్లు కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఇంకా చాలా తక్కువ టైమే ఉంది. బాయ్కాట్ bhairavam అని చెప్పేసి ఒక పక్క హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతూ ఉంది. దానికి కూడా Manchu Manoj తన స్పీచ్తో చెక్ పెట్టడం అనేది చేశాడు. ఇంకా ఇందులో వెన్నెల కిషోర్, దాంతోపాటు ఇంకా అజయ్, ఇంకా చాలామంది ఆర్టిస్టులు కూడా ఉన్నారు. ఫైనల్గా ఈ మే థర్టీన్త్ అయితే ఈ మూవీ థియేటర్లోకి రాబోతూ ఉంది. ఇప్పటికే సెన్సార్ టాక్ వచ్చింది. మూవీ అయితే అదిరిపోయినట్టు చెప్తున్నారు. ఏదైనప్పటికీ మన తెలుగు హీరోలు పాన్ ఇండియా వైడ్ ఈ సినిమా కూడా వెళ్తుంది త్వరలో అని చెప్తున్నారు. సో ఫస్ట్ అయితే తెలుగులో రిలీజ్ అవుతుంది. ఏదైనప్పటికీ మన వాళ్ళు సక్సెస్ అయితే ఆ కిక్కే వేరు కదా. వీళ్ళు కూడా ఎప్పటి నుంచో హిట్ కోసం ఎదురు చూస్తున్నారు. మంచి కంటెంట్ ఇస్తే అన్ని మూవీస్ లాగే ఈ మూవీస్ని కూడా సూపర్గా హిట్ చేసేద్దాం బ్రదర్.